హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో కాజు పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నానండి. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకోవాలి. మీడియం సైజ్ చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసులు కట్ చేయకండి, చెదురైపోతాయి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాజు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాజు రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాజు అయితే ఫ్రై అయిపోయింది, బౌల్లోకి తీసుకుందాం. కట్ చేసుకున్న పన్నీర్ని అయితే వేసుకోవాలి. పన్నీర్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ని ఇలా ఫ్రై చేస్తే కర్రీ మరింత టేస్ట్గా ఉంటుంది. పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది, బౌల్లోకి తీసుకోవాలి. సన్నగా తరిగిన మూడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. టూ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. కర్రీస్లో సాల్ట్కి బదులు ఇలా కళ్ళుప్పు వేయండి, జీర్ణక్రియకు సహాయపడుతుంది. కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు మూత వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఫ్రై చేసిన కాజు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మూత వేసుకొని కుక్ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక స్పూన్ గసగసాలు, ఇవన్నీ మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకొని కర్రీలో వేసుకోవాలి. స్టోర్ చేసింది కాకుండా ఇలా తాజాగా అప్పటికప్పుడు మసాలా వేసుకుంటే మంచి ఫ్లేవర్తో కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ బాగా కుక్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. వేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఈ విధంగా చేసి చూడండి, మీ ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది. కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వెజ్ బిర్యానీ, పుల్కా, చపాతీ, రోటీ అన్నింటిలోకి ఎంతో టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.